సమాజం కోసం పోరాటాలు చేసి ప్రాణాలు అర్పించిన వీరుల చరిత్రలు ఇప్పటికైనా బయటకు రావాలని దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణ కమిటీ నల్గొండ జిల్లా గౌరవ అధ్యక్షుడు కంది సూర్యనారాయణ అన్నారు. దొడ్డి కొమరయ్య చరిత్రను భావితరాలకు తెలియజేయడానికి సినిమా నిర్మాణానికి పూనుకోవడం అభినందనీయమని అన్నారు. నల్గొండ పట్టణంలోని టీఎన్జీఓస్ భవన్లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య సినిమా వాల్ పోస్టర్ను సినిమా నిర్మాణ కమిటీ గౌరవ అధ్యక్షుడు కంది సూర్యనారాయణ ఆవిష్కరించారు. సినిమా నిర్మాణంలోకి సహనిర్మాతలుగా చేరిన 26 మందికి దొడ్డి కొమరయ్య సినిమా యూనిట్ తరపున ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా కంది సూర్యనారాయణ మాట్లాడుతూ దొడ్డి కొమరయ్య అమరత్వం దేశానికే స్ఫూర్తిదాయకమని అన్నారు. గౌరవ సలహాదారు నేలపట్ల సత్యనారాయణ మాట్లాడుతూ తెలుగు చిత్ర పరిశ్రమలో తెలంగాణ వాళ్లకు చోటు లేకపోవడం బాధాకరమని అన్నారు. అందుకే అన్ని వర్గాల ప్రజలు కలిసి ఈ సినిమాను నిర్మించడం ద్వారా తెలంగాణ కళాకారులకు అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. నిర్మాణ కమిటీ చైర్మన్ నేలపట్ల రమేష్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాటం చేసి తొలి ప్రాణం అర్పించిన దొడ్డి కొమరయ్యపై సినిమా తీయడం ఎంతో గొప్ప విషయమని అన్నారు. అన్ని వర్గాల ప్రజలు ఈ సినిమాలో సహనిర్మాతలుగా మాత్రమే చేరడం ఒక చరిత్ర అని అన్నారు. ఈ కార్యక్రమంలో చీర పంకజ్ యాదవ్, కాసోజు విశ్వనాథం, దుడుకు లక్ష్మీనారాయణ, చిక్కుల రాములు, నకిరేకంటి కాశయ్య గౌడ్, సీతారాములు, కర్ని ఆనంద్ కుమార్, వాడపల్లి సాయిబాబా, మల్లికార్జున్ గౌడ్, నాగులపల్లి శ్యాంసుందర్, దామోదర్, ఆలగడప గిరిధర్, ఏకుల రాజారావు, ఇరగదిండ్ల కృష్ణ, కొండలలిత, అబ్దుల్ రెహమాన్, దేవరపల్లి రాజకుమారి, వెంకటేశ్వర్లు, ములకలపల్లి లక్ష్మి, రావుల శ్రీనివాస్, అల్లాడి రాము, జగదీష్, దేశబోయిన రాము, బుక్య బాలాజీ, రంగనాయకమ్మ, ఆంగోతు యామిని, డాక్టర్ పంతంగి మురళీకృష్ణ, ఆంకతి అనసూయ, నెల్లికంటి రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు అయిన దొడ్డి కొమరయ్య గారి వాల్ పోస్టర్ లాంచింగ్ చేయడం జరిగింది తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర. ఈ సినిమా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మన వీరులు ఎంతోమంది చనిపోయారు. కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళ పేర్లు ఎక్కడ బయటికి రాలేకపోయినాయి. ముఖ్యంగా బహుజన వీరులు ఎక్కడ బయటికి రాలేకపోయాయి. కేవలం అగ్రవర్ణాల పేర్లు మాత్రమే బయటకు వచ్చినాయి. నేను ఒకటే అడుగుతున్నాను, మరి ఆ రోజు 4500 మంది బహుజన వీరులు చనిపోయారు కదా, మళ్ళీ వాళ్ళ పేర్లు ఎందుకు బయటికి రాలేదు? అదొక కాన్సెప్ట్తోనే, అదొక బాధతోనే, అదొక ఆవేదనతోనే ఈ దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ సినిమా నిర్మాణం ద్వారా దాదాపుగా 100 మంది బహుజన వీరుల్ని ఈ సినిమా ద్వారా ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాం. ఈ సినిమా నిర్మాతలు కూడా ఎవరో కాదు, కేవలం తెలంగాణ ప్రజలే, సాధారణ వ్యక్తులే ఈ సినిమా నిర్మాతలు. కేవలం జిల్లాకు 26 మంది సహ నిర్మాతలను తీసుకుంటూ 1000 మందితో ఈ సినిమా నిర్మాణం, తెలంగాణలో ఉన్న 243 కులాలను ఏకం చేస్తూ ఈ సినిమా నిర్మాణం ప్రపంచ సినీ చరిత్రలో ఒక సంచలనం కాబోతుంది. ఎందుకంటే ఏ వీరుడి సినిమా కూడా ఇంతవరకు ఇన్ని కులాలతో, ఇన్ని వర్గాలతో, ఇంతమందితో నిర్మించినట్టు ఎక్కడ చరిత్రలో లేదు. ఫస్ట్ టైం దొడ్డి కొమరయ్య విషయంలో అది జరగబోతుంది.
ఈ నల్గొండ పోస్టర్ లాంచింగ్ ఇది 7వ జిల్లా మాకు. ఇప్పుడు రాబోయే జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా ఇలాగే పోస్టర్స్ లాంచింగ్ చేసుకుంటూ మేము ప్రతి 26 మందిని తీసుకుంటూ జిల్లాకి 26 మంది సహ నిర్మాతలను తీసుకుంటున్నాం. కేవలం 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టే స్తోమత ఉన్న వాళ్ళని 26 మందిని తీసుకుంటున్నాం. ఆ రకంగా 26 మందితో పోస్టర్ లాంచింగ్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఎంతో శుభదినం, మన వీరులను బయట తీసుకొచ్చే దినం ఈరోజు. ఇంకొకటి ఏంటంటే బహుజనులు అనేవాళ్ళు కేవలం సినిమా చూసేవాళ్ళుగా మిగిలిపోయినాం మనం. బహుజనులు అనేవాళ్ళు సినిమా చూసేవాళ్ళు కాదు, వాళ్ళు కూడా సినిమాలు తీస్తారు, వాళ్ళు సినిమాలు నటిస్తారు. ఈరోజు తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణ గడ్డ మీద ఉన్నా కూడా తెలంగాణ వాళ్ళకి అవకాశాలు లేవు. తెలంగాణ హీరో లేడు, తెలంగాణ డైరెక్టర్ లేడు, తెలంగాణ నిర్మాత లేడు. అంటే తెలంగాణ వాళ్ళంటే అంత చులకన కనబడుతుందా మీకు? మేము చేతగాని వల్ల కనబడుతున్నామా? మేము కళ్ళు తెరిచినాం, మేము సినిమాలు తీస్తాం. మీ దగ్గర డబ్బులే కాదు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి. ఇక్కడ నుంచి చూసుకోండి, ఒక్కొక్క వీరుని బయట తీసుకొస్తాం. ఈరోజు దొడ్డి కొమరయ్య, రేపు చాకల ఎల్లమ్మ, ఎల్లుండి బందకి, ఆవులండి టాను నాయకు, ఆ తర్వాత పండుగల సాయన తీసుకుంటూనే పోతాం. ఇదే 1000 మందితోన ఖచ్చితంగా తెలుగు చిత్ర పరిశ్రమలో మాకు స్థానం కావాలి. తెలంగాణ వాళ్ళకు కూడా ఈరోజు తెలుగు చిత్ర పరిశ్రమకు తెలంగాణ వాళ్ళంటే ఒక అంటరాని వాళ్ళుగా మిగిలిపోయినాం. ఎందుకు చిన్న చూపుగా చూస్తున్నారు మమ్మల్ని, మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇక్కడ నుంచి మేము కూడా మా తెలంగాణలో ఎంతోమంది కళాకారులు ఉన్నారు, వాళ్ళకి అవకాశాలు లేక నిరుత్సాహంతో ఉన్నారు. కాబట్టి ఈ సినిమా ద్వారా ముఖ్యంగా తెలంగాణ వాళ్ళకి మేము అవకాశాలు ఇస్తున్నాం. తెలంగాణ బిడ్డలకి రాయడం కానీ, పాడడం కానీ, డ్యాన్స్ కానీ 24 డిపార్ట్మెంట్స్ అవకాశం కల్పిస్తున్నాం ఈ సినిమా ద్వారా. ఇది ఒక్క సినిమానే కాదు, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క మహానుభావుని సినిమాలు తీస్తాం. మన జయశంకర్ సార్ సినిమా తీస్తాం, మారోజు వీరన్న సినిమా తీస్తాం, బెల్లి లలితక్క సినిమా తీస్తాం. ఇట్లా వరుస క్రమంలో తెలంగాణ అమరవీరుల సినిమాలు తీస్తూ ముందుకెళ్తూ మా చరిత్రను మేము ప్రపంచానికి తెలియజేయాలని సంకల్పించాం. కాబట్టి ఈరోజు మన నల్గొండ జిల్లాలో పోస్టర్ లాంచింగ్ చేయడం జరిగింది.
ఈరోజు నల్గొండ జిల్లా టౌన్లో దొడ్డి కొమరయ్య మూవీ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. దీన్ని డైరెక్టర్ సేనాపతి గారు మరియు అట్లాగే ఇక్కడ సంబంధించిన 26 సహాయ నిర్మాతలు కూడా ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ఈ సినిమా పెద్ద ఎత్తున సక్సెస్ కావాలని, ఇట్లాంటి వీరుల చరిత్రను ఇంకా మంచిగా భవిష్యత్తులో ఇంకా తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయనకు కూడా మా సహకారాలన్నీ కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు తొలి రైతాంగ అమరుడు దొడ్డి కొమరయ్య గారి సినిమా వాల్ పోస్టరు పెద్దగడియారం అమరవీరుల స్తూపం దగ్గర లాంచ్ చేయడం జరిగింది. ఆ లాంచ్లో సినిమా నిర్మాత సేనాపతి గారు తోటి ముఖ్య అతిథి రావాల్సి ఉండే నరారి గారు అనుకోని కారణాల వల్ల రాలేకపోయారు. అందులోనే ఈరోజు మేము దొడ్డి కొమరయ్య సినిమా తీసి 26 మంది సహాయ నిర్మాతలు ఏకమై, అలానే ప్రతి 33 జిల్లాల నుంచి 26 మంది సహాయ నిర్మాతలు తీసుకొని 1000 మంది సహాయ నిర్మాతలతోటి దొడ్డి కొమరయ్య సినిమాని చాలా అద్భుతంగా తీస్తాము. దాన్ని అద్భుతంగా బహుజనుల బిడ్డ తొలి సాయుధ రైతాంగ పోరాట అమరుడు దొడ్డి కొమరయ్య గారు ఒక త్యాగాన్ని మనము దాని ప్రోద్బలంతో వారిని ఆశయాలను సాధించేంత వరకు నల్గొండ జిల్లా నుంచి వారికి ఎల్లవెల్ల అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.
పోస్టర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి పెద్దలు, అందులో ఈ సీనియర్ డైరెక్టర్ సేనాపతి, వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ సినిమాని మొదటి సినిమా ఇది.
బహుజనులకు సంబంధించినటువంటి ఈ సినిమాని ముందు ముందు ఇప్పుడు చెప్పినట్టుగా డైరెక్టర్ అన్ని సినిమాలు అంటే ఈ తెలంగాణ కోసం ఉద్యమంలో పోరాటం చేసినటువంటి వీరులైనటువంటి వాళ్ళందరి జీవిత చరిత్ర తీసుకొని సినిమా తీస్తా అని చెప్పి వారు ముందుకు రావడం చాలా ఆనందదాయకం. కాబట్టి ఇదే మేము మా తరపున, జిల్లా తరపున వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి నేను ఈ సభ ముఖ.